టీటీడీ పాఠశాలల్లో చదువుతూ పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో అత్యుత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థిని విద్యార్థులకు టీటీడీ పరిపాలనా భవనంలో గురువారం టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి మొమెంటోలను బహూకరించి అభినందించి ఆశీర్వదించారు. అదేవిధంగా జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, టీటీడీ విద్యాశాఖాధికారి డాక్టర్ భాస్కర్ రెడ్డి టీటీడీ పాఠశాలల్లో మొదటి స్థానంలో నిలిచిన మరియు ఐదు వందల డెబ్బైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులను ఈ సందర్భంగా అభినందించారు. Tirupati లోని శ్రీ కోదండరామస్వామి ఆంగ్ల ఉన్నత పాఠశాలలో ఆరుగురు, ఎస్వి ఉన్నత పాఠశాల నుండి నలుగురు, శ్రీ పద్మావతి బాలికోన్నత పాఠశాల నుండి నలుగురు, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆంగ్ల ఉన్నత పాఠశాల, తిరుమల ఎస్వి ఉన్నత పాఠశాల, శ్రీ కపిలేశ్వర స్వామి ఉన్నత పాఠశాల, ఎస్వి ఓరియంటల్ ఉన్నత పాఠశాల, ఎస్వి బధిర పాఠశాల, భీమవరంలోని ఎస్వి బధిర పాఠశాల నుంచి ఒక్కొక్క విద్యార్థి చొప్పున మొత్తం ఇరవై మంది విద్యార్థులు ఈవో చేతుల మీదుగా మొమెంటోలు అందుకున్నారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్ని పాఠశాలల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో తొంభై ఎనిమిది శాతం, Tirupati లోని ఎస్వి బధిర పాఠశాల, భీమవరంలోని ఎస్వి బధిర పాఠశాలలో వంద శాతం ఉత్తీర్ణత సాధించాయని టీటీడీ విద్యాశాఖాధికారి డాక్టర్ భాస్కర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.